ప్రస్తుతం మనం బూడిదిగడ్డలో ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం దగ్గర ఉన్నాం. చూసుకోవచ్చు, తెలంగాణలో బోనాల జాతర ఆషాఢ మాసానికి సంబంధించి పెద్ద ఎత్తున జరుగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనం బూడిదగడ్డలోని శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానంలో ఇక్కడ కూడా ఈరోజు అనగా శనివారం రథోత్సవం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున ప్రజలు ఇందులో పాల్గొని అలాగే పిల్లలు పెద్దలు అందరూ Bonalu వండుకొని అమ్మవారికి సమర్పించి అమ్మవారిని ఈరోజు ఊరేగింపు కార్యక్రమం ఆషాఢ మాసాల సందర్భంగా చాలా ఘనంగా జరుగుతూ ఉంది. ప్రస్తుతం మనం గుడి దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసుకోవచ్చు, చాలామంది జనాలు పెద్ద ఎత్తున డప్పులు కోలాహలాలతో కూడా అమ్మవారిని ఊరేగింపుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మనతో పాటు అయ్యగారు ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకుందాం ఉత్సవానికి సంబంధించిన మరిన్ని విషయాలు.
Kothagudem పట్టణంలో బూడిదగడ్డ బస్తీలో పాసీ కులస్తుల చేత 1963వ సంవత్సరంలో అమ్మవారి యొక్క ప్రతిష్టాపన మహోత్సవం జరిగింది. అప్పటి నుంచి వారు పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. తదాది శ్రీ నరేంద్ర భవానీ స్వామివారు 95వ సంవత్సరంలో ఇక్కడికి అమ్మవారికి వచ్చి దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క దీక్ష తీసుకుని అమ్మవారి యొక్క దీక్షలో అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఇటువంటి అత్యంత సుందరమైనటువంటి ఆలయాన్ని ఇక్కడ ఉన్నటువంటి స్థలదాతలు, అలాగే బస్తీవాసులు, గ్రామంలో ఉన్నటువంటి భక్తజనులందరి యొక్క సహకారంతో అత్యంత ఉన్నతమైనటువంటి దేవాలయం నిర్మాణం చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నిత్యము ఉదయము సాయంత్రము రాత్రి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ అంగరంగ వైభవంగా బోనాల జాతర మహోత్సవం ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం 26వ సంవత్సరం అప్పటి నుంచి కూడా అత్యంత వైభవపేతంగా బోనాల జాతర కార్యక్రమం మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం విశేషం చేత ఇక్కడికి ఎవరైతే భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించి తరిస్తారో వారందరికీ కూడా కొంగు బంగారంగా అమ్మవారు దీవెనలు ఇచ్చి వారి యొక్క కార్యక్రమాలని కూడా నెరవేరుతోంది. దినదిన ప్రవర్ధమానంగా కొనసాగుతూ ఉన్నటువంటి ఈ యొక్క మహంకాళి అమ్మవారి యొక్క ఈ సంవత్సరం బోనాల జాతరలో ఇప్పుడు అమ్మవారి యొక్క విశేషమైనటువంటి రథోత్సవ కార్యక్రమం ప్రారంభించబడుతోంది. భక్తులంతా కూడా ఈ యొక్క రథోత్సవ కార్యక్రమంలో పాల్గొని సేవిస్తున్నారు. ఈ యొక్క సంవత్సరం అంతా కూడా అమ్మవారి అనుగ్రహ విశేషం చేత ఈ యొక్క రాష్ట్రానికి, దేశానికి, ప్రజలకి అందరికీ కూడా సర్వదా సుభిక్షంగా ఉండాలని, తద్వారా భక్తులు ఏ విధమైనటువంటి ఇక్కట్లు పడకుండా అమ్మవారి అనుగ్రహంతో ముందుకు సాగాలని చెప్పి అమ్మవారిని మనసావాచా కోరుకుంటూ స్వస్తి. జై బోలో కాళీమాతాకి.